వంట వచ్చిన మొగుడిని పెళ్లి చేసుకుంటే ఎన్ని తిప్పలో తెలుసా అండి మీకు అసలు? నేనైతే పడే తిప్పలు అంతా ఇంత కాదు. వెజ్ కర్రీస్తో అండ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్తో అయితే మెప్పించగలను, కానీ ఈ నాన్ వెజ్ రెసిపీతో అసలు అస్సలు మెప్పించలేనండి మా ఆయన్ని. ఎంత బాగా చేసినా సరే ఏదో వంక చేస్తాం, ముక్క ఉడకలేదంటాడు, ఉప్పు లేదంటాడు, కారం లేదంటాడు. అసలండి అవన్నీ పక్కన పెడితే welcome back to our channel A to Z talks. ఇవాళ మన రెసిపీ వచ్చేసి briyani recipe అనమాట. నాకెంతో ఈజీగా ఒక టెన్ మినిట్స్లో చేసుకునే మంచి రెసిపీ ఏమైనా ఉందంటే కనుక నేను ఇదే అండి. నాకు ఏమైనా ఇంట్లో మా హస్బెండ్ లేకపోయినా సరే, ఇంట్లోకి ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే, ఏదైనా తినాలనిపించినా సరే స్పైసీగా ఇదే చేసుకుంటానండి. ఈ రెసిపీ ఇంటికో తీరులో చేసుకుంటారు, మా ఇంటి తీరు అయితే ఇది. మీరు బిర్యానీ ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేసేయండి. ఫస్ట్ అయితే నేను కుక్కర్ తీసుకున్నాను, కుక్కర్లోనే వచ్చాండి, నార్మల్గా అయితే రాదు నాకు. ఆ కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యానికి అయితే నేను చేసుకుంటాను అనమాట. ఆ ముందుగానే ఒక పెద్ద స్పూన్ గీ వేసుకున్నాను. నెయ్యి మాత్రం మస్ట్ అండ్ should అండి, నెయ్యి ఉంటేనే బిర్యానీ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. అలాగే ఆయిల్ కూడా వేసుకొని రెండు సంపాళ్ళు వేసుకోండి. మీరు బియ్యం వేసి క్వాంటిటీని బట్టి ఆయిల్ అండ్ గీ కూడా వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ముందుగానే సోక్ చేసి పెట్టుకున్నటువంటి బిర్యానీ సరుకులు అనమాట. బిగినర్స్ ఎవరైనా ఉంటే కనుక బిర్యానీ సరుకులు కావాలంటే ఏదైనా ప్యాకెట్ తెచ్చుకుని పచారీ సరుకులు సామాన్ కొట్లో ఉండదన్నమాట. అక్కడికి వెళ్ళి బిర్యానీ సరుకులు ప్యాకెట్ అంటే వాళ్ళే ఇస్తారు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ లిమిటెడ్గా వేసేసుకొని అందులో వాటర్లో నానబెట్టుకోవాలి ఫస్ట్ అయితే. ఆ వాటర్ బిర్యానీలో వేసుకుంటే మనం ఎలాగో వాటర్ యాడ్ చేస్తాం కదా, ఆ వాటర్ బదులు ఈ వాటర్ వేసుకున్నారనుకోండి బిర్యానీ ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను అందులో వాటర్లో నానబెట్టి సోక్ చేసిన దాన్ని ఆ నీళ్ళు పక్కన పెట్టుకున్నాను, తర్వాత వేద్దామని చెప్పేసి ఫస్ట్ దాంట్లో తీసి ఇందులో వేసాను. బిర్యానీ అయితే అందరికీ ఆల్మోస్ట్ తెలుసు కాబట్టి ఏమి వేయాలి ఏంటనేది నేను మరీ విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా కామెంట్ చేయండి, చెప్పాలంటే చెప్తాను, దాని ఉంది ఓకేనా. ఫస్ట్ అయితే బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఒక క్యారెట్ అండ్ పచ్చిమిర్చి, ఒక టమాటా, ఇంతేనండి ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసేది. వెజ్ బిర్యానీకి అయితే ఇది వెజ్ బిర్యానీ, దీంట్లో పొటాటో లేదంతే. పొటాటో కావాల్సిన వాళ్ళు పొటాటో వేసుకుంటారు, బీన్స్ వేసుకుంటారు, మష్రూమ్ అదే అదేదో అంటారు దానికి గుర్తు రావట్లేదు నాకు ప్రజెంట్ అయితే. అవన్నీ ఏం ఇంగ్రీడియంట్స్ ఉంటే అవన్నీ వేసేసుకుంటారండి వెజ్ బిర్యానీ అయితే. దమ్ బిర్యానీ అండ్ chicken biryani అనుకోండి కలిపి చేసుకుంటారు కాబట్టి ఇంకా అది వేరే బిర్యానీ అవుద్ది ఓకేనా. మనం ఈ వెజ్ బిర్యానీలోకి మన చికెన్ కర్రీ ఆల్రెడీ ఉంది కాబట్టి నేనైతే ఇట్లా ప్రిపేర్ చేసుకుంటున్నాను ఓకేనా. మిల్ మేకర్ గుర్తు రాలేదు ఏంటో అని అంటున్నాను ఇందాక. మిల్ మేకర్ వేసుకుంటారు కొంతమంది, అలా రకరకాలుగా చేసుకుంటారు, అందుకే ఇంటికో తీరు అన్నాను అనమాట ఓకేనా. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ క్యారెట్ వేసుకొని ముందుగా అండ్ గీలో అండ్ ఆయిల్ అదే ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. బాగా ఫ్రై అయితే బాగుంటుంది. నేనైతే కనుక ఈ ఫ్రై అయ్యేటప్పుడే కాస్తంత ఉప్పు కూడా తగిలించేస్తాను అనమాట, ఎందుకంటే బాగా కుక్ అవుతుందని చెప్పేసి. మీకు కూడా ఇష్టం ఉంటే కనుక ఇట్లా ఫ్రై అయ్యేటప్పుడే ఉప్పు వేసుకోండి. అలా మూత పెట్టి పది నిమిషాలు ఉంచేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సోక్ చేసి పెట్టుకున్న రైస్ అనేది అట్లా ఒక గ్లాస్ బియ్యం వేసుకున్నాను నేను. అందులోనే గ్లాస్కి కుక్కర్లో మెజర్మెంట్ ఏంటంటే ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర, గ్లాస్ రైస్ వేసుకున్నారనుకోండి, గ్లాసున్నర వాటర్ వేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ వేసి గ్లాసున్నర అనమాట. అర్థమైందా మీకు నా భాష? ఒకటికి ఒకటిన్నర అని అర్థం, ఓకేనా? ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అనమాట, అట్లా అనమాట. ఫస్ట్ అయితే బాగా వేగినప్పుడు కొంచెం సా ఉప్పు కూడా వేసుకోండి. క్రిస్టల్ సాల్ట్ వేసుకుంటే మంచిది సాల్ట్ కన్నా. ఇది నేను వేసేసుకొని ఇంకాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా తిప్పేసి ఉంచుతాను అనమాట. ముందుగానే మనం ఒక టమాటా కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మోస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే అల్లం వెల్లిపాయ పేస్ట్. కొంతమంది ఇందులోనే కారం వేసుకుంటారు, గరం మసాలా వేసుకుంటారు, ఇంకా ఏ వేస్తారు. పొళ్ళు అంటే నాకు అసలు ఇష్టం ఉండదు అనమాట. ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టేసుకున్న తర్వాత అందులో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎప్పుడైనా కర్రీస్లో వేసినా అండ్ నెక్స్ట్ ఏ పదార్థంలో వేసినా సరే, ఏ మీరు ఏం చేసినా ఏ రెసిపీలో వేసినా సరే ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఆ పచ్చివాసన పోయే వరకు ఫుల్ ఫ్లేమ్లో ఉంచుకోవాలండి మంట అనేది. ఎందుకంటే పచ్చివాసన పోకుండా మూత వేసామనుకోండి అది వేరే స్మెల్ వస్తుంది అనమాట. పచ్చివాసన పోకుండా అదే వాసన వచ్చేస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేటప్పుడు ఖచ్చితంగా ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని దాన్ని ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని ఆఫ్ చేసుకుని ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే అట్లా చేస్తాను. పచ్చివాసన ఇదివరకు అయితే తెలియక మామూలుగా సిమ్లో పెట్టి చేసేదాన్ని. చేయటం వల్ల ఏమైందంటే నాకు పచ్చివాసన పోయేది కాదు. చికెన్ కర్రీ చేసినా అండ్ బిర్యానీ రెసిపీస్ ఇలాంటివి ఏమైనా చేసుకున్నా సరే అల్లం కంపు వచ్చేస్తుంది అనమాట. ఇదేంటి ఇట్లా వస్తుంది అనుకున్నా. తర్వాత తర్వాత కదా మన క్వీన్స్ అయింది కిచెన్లో. అలా అలా అనమాట. అలా నేర్చుకుని నేను కష్టపడి నేర్చుకున్న రెసిపీస్ అన్నీ. మనకి ఏది కష్టపడకుండా ఊరికనే రాదు కదా మరి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అల్లం పేస్ట్ బాగా మగ్గింది అనుకున్నప్పుడు ఈ టమాటా కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒక తిప్పి తిప్పేసుకోండి. ఇవి ఏం బాగా కుక్ అయిపోవాలా, మీడియం మా బాగా కుక్ అయిపోవాలంటే కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి అట్లా ప్రెజర్కి కుక్ అయిపోతాయి అనమాట. బాగా కుక్ అయిపోయి అది మెల్ట్ అయిపోయే వరకు ఉంచుకుంటే కనుక మన పేస్ట్లా అయిపోతాయి అనమాట. ఈ క్యారెట్ అయినా సరే టమాటాస్ అయినా సరే అవన్నీ కూడాను. అట్లా కాకుండా పొడి పొడిలాడుతూ అవి కూడా ఉండాలనుకుంటే కనుక బాగా ఓవర్ కుక్ చేయకుండా మీడియంగా కుక్ చేసుకొని ఆ రైస్లో కుక్ చేసుకుంటే కుకింగ్ కుకింగ్ చేసేటప్పుడు ఆ రైస్లో కుక్ అవుతాయి కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట మనకి. ఓకేనా? నేనైతే ఉప్పు చూసుకుంటున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ముందుగానే చెప్పాను కదా మీకు, కుక్కర్లో ఎప్పుడైనా సరే ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర, ఒకటికి ఒకటిన్నర. నేను అందుకే ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను ఫస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ముందుగానే సోక్ చేసి పెట్టుకున్నటువంటి ఆ వాటర్ ఉన్నాయి అవి కూడా వేసేసాను అనమాట. బిర్యానీ ఆకు అవన్నీ వేసి ఉంచిన వాటర్ ఉంది కదండి, అది కూడా వేసాను. అది వేయటం వల్ల ఏంటంటే మంచి అరోమా వస్తే. ఇంకొక మంచి ట్రిక్ ఇక్కడ మీకు ఒకటి నేను మీతో షేర్ చేసుకుంటాను. ఏంటంటే వేస్తాం కదా ఫస్ట్ అయితే వేసేసిన తర్వాత వెంటనే రైస్ వేసి, కొంతమంది ఏం చేస్తారంటే ఆ తాలింపు ఇప్పుడు వేసుకున్న బిర్యానీ తాలింపులోనే మనం రైస్ వేసేసి కలిపేసి ఒకసారి వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసుకుంటారు. అట్లా కాకుండా ఇదేంటంటే ఒక మరుగు మరిగితే ఆ ఇంగ్రీడియంట్స్లో ఉన్నటువంటి అరోమా అనేది మనకి వాటర్లోకి వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి కాస్తంత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒక మరుగు మరుగు వచ్చే వరకు కూడా మరిగే వరకు అలా కుక్కర్ మూత పెట్టుకోకుండా అలా ఉంచేసుకున్నారనుకోండి. రైస్ వేయలేదు నేను ఇంకా, ఆల్రెడీ వేస్తే చెప్తాను. నేను ప్రజెంట్ అయితే ఇది వేసుకుంటున్నాను. ఏంటిది పుదీనా, పుదీనా వేసుకుంటున్నాను. పుదీనా వేసుకొని ఒకే ఒక మరుగు మరిగే వరకు ఉంచుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది అరోమా అనేది. నాకైతే ఇలా ఇష్టం. మీరైనా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. నేనైతే ఇట్లా పుదీనా కూడా వేసు పుదీనా కూడా బిర్యానీలో పోయి పుదీనా ఉంటే ఇంకా బాగుంటుందండి టేస్ట్ అనేది. అరోమా మంచి అరోమా వస్తుంది అనమాట బిర్యానీకి. అయితే ఇలా మరిగిన తర్వాత దీంట్లో రైస్ వేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరే వస్తుంది మొత్తం. ఇప్పుడు అందులో ఉన్నటువంటి ఆ సారం అంతా ఆ వాటర్లో దిగుతుంది కదా, ఆ ఇంగ్రీడియంట్స్ సారం అంతా, అప్పుడు బాగుంటుంది అనమాట. నేను ఉప్పు చూసుకుంటున్నాను, అక్కడ ఉప్పు ఉందా లేదా అని, సరిపోద్ది ఇంకా. ఎందుకంటే కర్రీలో అట్లయినా ఉప్పు వేసుకుంటాం కదా, దీంట్లో కొంచెం తక్కువ వేసుకున్నా నష్టం లేదు. ఉప్పు ఎక్కువైతేనే ప్రాబ్లం అనమాట. ఓకేనా. తర్వాత మనం ముందుగానే సోక్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ ఉంది, ఆ రైస్ వేసుకోవడమే. ఇందులో వాటర్ లేదు చూసారా దగ్గర రైస్లో. నేను ముందుగానే ఆ వాటర్లో ఆ రైస్లో వేసిన వాటర్ ఇందులో బియ్యం పోసేసుకున్నాను కాబట్టి దాంట్లో వాటర్ లేదనమాట. అట్లా ముందుగానే మనం ఒక గ్లాసు బియ్యం వేసుకున్నాం కదండి, ఆ గ్లాస్ బియ్యం కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. చెప్పాను కదండి, ఎప్పుడైనా కుక్కర్లో వేసేటప్పుడు ఒకటికి ఒకటిన్నర, అది గుర్తుపెట్టుకోండి. రెండు వేసారనుకోండి పాడైపోద్ది. ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి చెప్తున్నాను చూడండి, ఎప్పుడైనా సరే కుక్కర్లో వేసుకున్నప్పుడు బాస్మతి రైస్ అయితే నాకైతే నాకు ఎప్పుడు చేయలేదు తెలీదు. ఈ నార్మల్ రైస్ సోనా రైస్ వేసుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా రెండు విజిల్స్ అంటే రెండే రెండు విజిల్స్ రానివ్వండి. ఎక్కువ రానిచ్చారంటే అది మాడి మసిబొగ్గు అయిపోద్ది అనమాట. అందుకని చెప్పి రెండే రెండు విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత దాన్ని ఆఫ్ చేసుకున్నారనుకోండి, అదే కుక్ అయిపోద్ది. ఏమన్నా మిగిలింది అన్నం కుక్ అవ్వలేదు అనుకోండి, ఆ ప్రెజర్కి అదే కుక్ అయిపోద్ది అనమాట. ఇదే మంచి టిప్స్ అనమాట మీకు బిగినర్స్కి అయితే బాగా యూజ్ అవుద్ది నా వీడియో అనేది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా కుక్కర్ క్లోజ్ చేసేసి మూత పెట్టేసుకొని చెప్పాను కదా, రెండే రెండు విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయండి. అంతే, సింపుల్గా మనం ఒక టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉండే బిర్యానీ రెడీ అయిపోద్ది మనకి. వెజ్ బిర్యానీ ఇందులోకి చికెన్ కర్రీ అయినా వేసుకోవచ్చు, లేకపోతే కనుక ఎవరన్నా పన్నీర్ కర్రీ, ఇంకా ఏదైనా కర్రీస్ అయినా ఆలు కుర్మా ఏదైనా వేసుకు తినేయచ్చండి. మనకి ఏది అవైలబుల్లో ఉంటే అది వేసేసుకు తినేయచ్చు. అది ఏమీ లేవనుకోండి ఉత్తి రైట్ వేసుకున్నాను తినచ్చు, స్పైసీనెస్కి ఆ రైతాకి సరిపోద్ది అనమాట. చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడైనా సరే నాకు బిర్యానీలోకి చికెన్ కర్రీ లేకపోతే కనుక పన్నీర్ కర్రీ ఎక్కువ చేసుకుంటాను. లేకపోతే ఎప్పుడన్నా రేర్ అయితే ఆలు కుర్మా, ఈ రెంట్లో ఏదైనా బాగానే ఉంటుంది. ఆలు కుర్మా అయితే ఇంకా బాగుంటుంది వెజ్ బిర్యానీలోకి చికెన్ కర్రీ కన్నా. నాకు అదంటే చాలా ఇష్టం. నేను చెప్పాను కదా రెండు విజిల్సే రానిస్తానని చెప్పేసి, మీరు నమ్ముతారో నమ్మరని చెప్పేసి ఆ విజిల్స్ వచ్చే వీడియో కూడా అప్లోడ్ చేస్తాను నేను, చూసేయండి. ఒక విజిల్ వచ్చేసింది కదా, సెకండ్ విజిల్ అనమాట. దానికోసం వెయిట్ చేయండి, ఫుల్ ఫ్లేమ్లోనే పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి రెండే రెండు విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయండి. అంతే, సింపుల్ టిప్స్. సింపుల్గా ఫైవ్ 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 మినిట్స్లో అయిపోద్ది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి అరోమా వస్తూ ఉంటుంది అనమాట. నేను ఎప్పుడు పెద్ద తోపున తురునని ఎప్పుడు చెప్పను అనమాట వంటల్లో, ఎందుకంటే అన్నీ నేను నేర్చుకున్నాయే. కొన్ని కొన్ని జ్ఞానోదయం వల్ల వస్తాయి, కొన్ని కొన్ని ఏమో చూసి నేర్చుకుంటాం. అట్లాగే నేను కూడా ఈ రెసిపీస్ అన్నీ నేర్చుకున్నానండి. అండ్ నెక్స్ట్ వచ్చి దమ్ బిర్యానీ ఒకటి అండ్ chicken biryani ఒకటి చేయటం రాదు నాకు, అవి కూడా నేర్చుకోవాలి. అంటే రాదంటే నేను ఎప్పుడు అట్లా మేము మనసు పెట్టలేదు, ఎందుకు మా హస్బెండ్ చేస్తారు కదా మనం ఎందుకు అనుకున్నాం. ఆయన వెజ్ కర్రీస్ జోలికి రాడు, మనమైతే కనుక నాన్ వెజ్ జోలికి పోమన్నమాట. అట్లా ఆ వేరే ఆ వేరియేషన్ రాబట్టి మనకి ఇలా అయిందనమాట. ఓకేనా, రెండు విజిల్స్ వచ్చేసిన ప్రెజర్ బయటకు పోకుండా ముందుగానే ఆఫ్ చేసేసాను నేను. ఆ తర్వాత నెక్స్ట్ అది కుక్ అయిపోతూ ఉంటుంది, మనకి ఏ ప్రాబ్లం లేదు, ఏం మాడిపోదు. రెండే రెండు విజిల్స్ వచ్చే వరకు కొంచెం, మూడో విజిల్ వచ్చిందా మసిబొగ్గు అయిపోయినట్టే. ఓకేనా, అట్లా రెండు విజిల్స్ వరకే ఉంచుకోండి. సోనా బియ్యం అయితే ఇది మామూలుగా మరి ఆ బాస్మతి రైస్ అయితే ఎట్లా చేస్తారో నాకు అంత ఐడియా లేదు. ఒకవేళ ఈ బాస్మతి రైస్తో నేను బిర్యానీ చేసుకుంటే కనుక ఖచ్చితంగా చెప్తాను. మనమైతే మన బిర్యానీ అయితే ఓపెన్ చేసి చూపించేస్తున్నాను, చూసండి ఎలా ఉంది ఏంటనేది. కుక్కర్లో చేసిన ఇంత పొడి పొడిలాడుతూ ఉంటుందా అనుకుంటారు, పొడి పొడిలాడుతూనే ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసారా కలర్ ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అట్లా ట్రై చేయండి, నేను చెప్తున్నాను అని కాదు కానీ చూడండి ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో రైస్ అనేది. అండ్ క్యారెట్ అండ్ టమాటాలు కూడా బాగా ఓ వారకు కుక్ అయిపోలేదనమాట, అవి కూడా పొడి పొడిలాడుతూనే కనిపిస్తున్నాయి. నాకు నాకు ఇలా ఉంటేనే ఇష్టం బిర్యానీ అనేది. కొంచెం వాటర్ ఎక్కువైనా సరే బిర్యానీ అనేది చెమ్మ చెమ్మగా ఉంటుంది. ఇట్లా కొంచెం బియ్యం ఇలా ఉన్న తినగలం కానీ ముద్ద ముద్దగా అయిపోతే బిర్యానీ తినలేము అనమాట. చూడండి ఎంత బాగుందో. నేను నిన్న గ్రీన్ చికెన్ కూడా చే చేశానండి, మీకు చెప్పడం మర్చిపోయాను. అసలు ఆ రెసిపీ నిన్న పోస్ట్ చేయవలసిన సండే రోజున గ్రీన్ చికెన్ కూడా చేసుకున్నాను నేను. చేసుకుంటే ఏమైందంటే